ఇది విద్యానగర్ పోస్ట్ ఆఫీస్ దగ్గర తూపిలి రాధాకృష్ణారెడ్డి రెండు వేల పన్నెండులో కాళహస్తిలో లోను రైస్ మిల్ పెట్టుకొని దానికి సంతకం పెట్టి షూరిటీ పెట్టించుకున్నాడు. ఇంతవరకు ఎయిట్ ఇయర్స్ అవుతున్నా కూడా ఏం కట్టకుండా మా లోను మా మా దగ్గరకు వచ్చి అడిగారు. కడతాం కడతాం అని చెప్పి మేమే వెళ్ళాము చాలాసార్లు. కడతాం కడతామని కట్టకుండా మాకు శాలరీ కటింగ్ వచ్చింది. శాలరీ కటింగ్ అయ్యి కూడా వన్ ఇయర్ అయిపోయింది. ఇంతవరకు ఇంటికి వెళ్ళినా కూడా నా దగ్గర ఒక పైసా లేదు, నేను కట్టలేను, నేను కట్టను అని చెప్తూ ఉన్నాడు. అందువల్ల ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులు మా బాధని చూసి మాకు సహాయం చేయగలరని మనవి చేసుకుంటున్నాం. రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళి మా మామగారికి బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారు అన్న, మీరు ఎప్పుడన్నా క్లియర్ చేస్తారు కట్టాల్సిన అమౌంట్, మాకు ఇప్పుడు ఇవ్వాల్సిన బ్యాలెన్స్ అన్నా ఇవ్వండి అని అడిగితే మా దగ్గర ఒక పైసా కూడా లేదని బయట నెట్టేస్తే వాళ్ళు అసభ్యకరంగా మాట్లాడి మేము అక్కడ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఎస్ఐ గారికి రిపోర్ట్ ఇస్తే సార్ వాళ్ళకి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేము నెల్లూరుకు బయలుదేరాము, మా అత్తమ్మ గారికి బాగాలేదు అంటే మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి అంటే ఎప్పుడు వస్తాం కూడా అక్కడికి వెళ్తే తెలియదు అని చెప్తే సరే మీరు ఎప్పుడు వస్తారో అక్కడికి వెళ్ళి చూసి కనుక్కొని అప్పుడు మాకు ఫోన్ చేయండి అని ఎస్ఐ గారు చెప్పారు. అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత మీకు కాల్ చేస్తాము, మేము మీకు తప్పకుండా సహాయం చేస్తామని ఎస్ఐ గారు చెప్పారు. మామగారికి బాగాలేదు హాస్పిటల్లో ఉన్నాడని డబ్బుల కోసం వెళ్ళాము. అప్పుడు వెళ్తే ఆయన బట్టలు ఆరేసుకుంటూ ఉంది, మా ఇప్పుడు మాకు డబ్బులు లేవు అని చెప్పి మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడి బయట పంపించేశారు, తోసేశారు. పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. సారు మేము సహాయం చేస్తాము అమ్మ, వాళ్ళు కరోనా అని చెప్పారు కదా నెల్లూరుకి వెళ్ళున్నారని, వాళ్ళు వచ్చిన తర్వాత మీకు కాల్ చేసి మేము సహాయం చేస్తామని ఎస్ఐ గారు చెప్పారు.